ఈరోజు అయితే మన ఇంట్లో అయితే బాస్మతితో బగారా కీమా కూర వండేద్దాం, మటన్ కీమా.
ఇదిగోండి, ఇప్పుడే మనం ఇందులో అయితే పుదీనా వేసుకున్నామండి.
అయితే రెడీ.
హోల్ గరం మసాలా అయితే అన్నీ వేసేసుకున్నాం. బగారకైతే అన్నీ రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి, ఇప్పుడైతే ఆల్రెడీ రైస్ అయితే వేసుకున్నాం, బాస్మతి రైస్. ఇటైతే బగారా అవుతుంది.
ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మన కీమాలోకి ఇప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లం వేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక టమాటా మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు మనం కీమా వేసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు కీమా అయితే చక్కగా ఆయిల్లో ఉడికిన తర్వాత మనం వాటర్ వేసి విజిల్ పెట్టేసేద్దాం.
ఇదిగోండి, మన వేడి వేడి బగారా అయితే రెడీ అయిపోయింది.
ఇలా గలగల అయిపోయింది రైస్ అయితే చక్కగా.
ఇదిగోండి, మన వేడి వేడి కీమా కూడా రెడీ అయిపోయిందండి.
ఇప్పుడైతే మా బంగారు తల్లికి ఇచ్చేస్తా. ఇదిగో మే తల్లి.
Thank you hello అందరికి, ఈరోజు అయితే మీరు కూడా రండి నాతో తినడానికి. ప్లీజ్ అండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Bye bye, take care.